నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఛత్తీస్గఢ్లోని కబీర్ ధామ్ జిల్లాలో అద్భుతం జరిగింది. 70 మంది గిరిజనులు స్వధర్మంలోకి తిరిగి వచ్చారు. మిషనరీలు చెప్పే మాటలను నమ్మి సనాతన ధర్మాన్ని వీడిన వారు మన ధర్మ గొప్పతనాన్ని తెలుసుకున్నారు. అందుకే తిరిగి స్వధర్మంలోకి వచ్చారు. ఈ సందర్భంగా మత మార్పిడిని వ్యతిరేకిస్తూ పండారియా నియోజకవర్గం నుంచి bjp MLA bhavna bohra gharwapsi వేడుక నిర్వహించారు. కుయి కుక్దూర్లోని స్పెషల్ బ్యాక్వర్డ్ ట్రైబ్ హాస్టల్ గ్రౌండ్స్లో సేవా దివాస్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. జుమార్, బోహిల్, అగర్పాని, న్యూర్, చిండిది గ్రామాలకు చెందిన 70 మంది గిరిజనులు తిరిగి తమ మూలాలను చేరుకున్నారు. వారందరినీ స్థానిక ఎమ్మెల్యే చాలా గౌరవంగా సనాతన ధర్మంలోకి తీసుకొచ్చారు. వారందరికీ గౌరవంగా స్వాగతానికి గుర్తింపుగా ఎమ్మెల్యే వారి పాదాలను కడిగి ఆచారబద్ధంగా పూజలు నిర్వహించారు. గిరిజన వర్గాలను ఉద్ధరించడం, వారిని ప్రధాన స్రవంతిలోకి తీసుకురావడం, వారి ప్రత్యేక గుర్తింపును గౌరవించడం, సంరక్షించడం ఈ ప్రయత్నాల లక్ష్యమని ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఉద్ఘాటించారు. బలవంతపు మత మార్పిడికి వ్యతిరేకంగా ఈ చర్యను ఒక వైఖరిగా పేర్కొంటూ ఎమ్మెల్యే భావన బొహ్రా ఘర్వాపసి కేవలం మతానికి సంబంధించింది కాదని, ఇది సాంస్కృతిక ఆధ్యాత్మిక మేల్కొలుపు అని చెప్పారు. విదేశీ నిధులతో నడిపే ఎన్జిఓలు, మిషనరీ సంస్థలు ప్రేరేపణలు, తప్పుడు సమాచారం ద్వారా ఆశ పెడుతూ గిరిజన జనాభాను లక్ష్యంగా చేసుకుంటున్నాయని ఆరోపిస్తూ ఎమ్మెల్యే ఇటువంటి చర్యలను గిరిజన గుర్తింపు, వాటి సాంస్కృతిక వారసత్వానికి ప్రత్యక్ష ముప్పుగా పేర్కొన్నారు. ఇక నుండైనా గిరిజనులు జాగ్రత్తగా ఉండి వారి అసలు రంగును గుర్తించాలని కాంక్షించారు. ఈ కార్యక్రమంలో జుమార్, బోహిల్, అఘర్పాని, న్యూర్, చిండిది గ్రామాలకు చెందిన ప్రజలు పాల్గొన్నారు. ఏదేమైనా ఏమంటారు, డబ్బులతోటి మతం మార్చే ముఠాల గుట్టు తెలుసుకొని ధర్మం విలువను గుర్తించి తిరిగి వచ్చింది చూడండి, అది నా ధర్మం గొప్పతనం. ఇంటింటికి తిరిగి మతం మారమని చెప్పవసరం లే, 5 కిలోల బియ్యం ఆశ చూపించిన అవసరం లే, లేదా ఒక ఆడపిల్లను అడ్డం పెట్టుకొని దొంగ పేరుతోటి మత విస్తరణ చేయవసరం లే. నా ధర్మం గురించి ఒక్కసారి తెలుసుకుంటే ఎవడైనా నదులన్నీ సముద్రంలో కలిసిపోయినట్టుగా వచ్చి కలిసిపోవాల్సిందే. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice, R Voice Political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు సరికొత్త కంటెంట్తో మేము ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుండి నడిపించండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇస్తున్నాము, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.